నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న భారతీయులకు ముఖ్య గమనిక, ఒక విధంగా హెచ్చరికని చెప్పుకోవచ్చు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఖైతాన్ ప్రాంతంలో ఒక సిఐడి పోలీస్ ఆఫీసర్ మనం చూసుకుంటే ఒక వర్గాన్ని టార్గెట్ చేసి వాళ్ళను మాత్రమే అదుపులోకి తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లయితే వార్తలు వచ్చాయి. అలా బహిష్కరణకు గురైన వారు నాకైతే ఫోన్ చేసి తెలపడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సున్నితమైన అంశం కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్తానన్నమాట. కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో ఒక సిఐడి ఆఫీసర్ మనం చూసుకుంటే ఖైతాన్ ప్రాంతంలో ఒక్కడే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాడు అనమాట. అంటే కారులో తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళైతే తనిఖీలు నిర్వహించినప్పుడు అక్కడ ఎవరైనా ప్రవాసులు కనపడితే కానీ ముందుగా వెళ్ళి వాళ్ళని అయితే అడుగుతూ ఉన్నారంట. నువ్వు ఏ దేశానికి సంబంధించిన వాడంటే ఇండియన్ అంటే కానీ ఇండియాలో ఎవరు నువ్వు, ముస్లిమా లేకపోతే హిందువా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. హిందువు అని చెబితే కానీ వెంటనే అరెస్ట్ చేసి తీసుకువెళుతూ ఉన్నారని చెప్పి మనకు సమాచారం వచ్చింది. ఖైతాన్ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఇటువంటి పనులు జరుగుతూ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఇది చాలా సున్నితమైన అంశము కాబట్టి నేను చెబుతూ ఉన్నాను. ఎందుకంటే ఫింగర్ వేయించుకున్న వాళ్ళు ఇండియాకు వచ్చారు. నేను అడిగినాను ఎందుకు వచ్చారు మీరు ఇట్లా ఫింగర్ ఎందుకు వేశారంటే కానీ అన్న పరిస్థితి ఏదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి రూముల్లో దేవుడి పటాలు ఉన్నా కానీ అవి ఉన్నా కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగిందనమాట. అన్నా నువ్వు కువైట్లో ఉన్న మన వాళ్లకు బయట ఉన్న వాళ్లకు ఈ విషయాన్ని అయితే తెలియజేయండి అన్న. పక్కన ఉన్న వ్యక్తిని వదిలేసి నన్నైతే ఒక వర్గానికి చెందిన వాడిని అని చెప్పేసి నన్ను ఫింగర్ వేసేసి పంపించాడన్న. అతను ఏమీ అడగలేదు పోలీస్ అతను. నువ్వు ఎవరని అడిగితే నేను ఫలానా అని చెప్పాను. ఫలానా అని చెప్తానే ఏమాత్రం ఆలోచించకుండా కారులో ఎక్కించుకొని ఫింగర్ వేసేసి నన్ను పంపించేశారన్నమాట. అక్కడ నా తప్పు ఏమీ లేదు. అవతల వ్యక్తి కూడా నాతో పాటే పనిచేస్తూ ఉన్నాడు, మన భారతీయుడే. అతని జోలికి పోకుండా నన్ను మాత్రమే టార్గెట్ చేశారని చెప్పేసి తెలుపుతూ ఉన్నారన్నమాట. కాబట్టి బయట పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకరు ఇద్దరు ఇటువంటి ఆఫీసర్లు ఉంటారు. కువైట్ ప్రభుత్వం దృష్టికి ఈ విషయం చేరితే కానీ ఆ ఆఫీసర్ పైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కువైట్ రాజ్యాంగం ప్రకారం కువైట్ రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్ భూమిపైన నివసిస్తూ ఉన్న ప్రతి ఒక్కరూ సమానమని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు అలాగే కువైటీ ప్రజలు కువైట్ను రెండు భుజాల మీద మోస్తూ ఉన్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ ఒకరు ఇద్దరు ఆఫీసర్ల వల్ల ఇలా చెడ్డ పేరు వస్తూ ఉంది. అధికారులు తొందరగా గుర్తించి ఇటువంటివి జరగకుండా చూసుకోవాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.